Hello friends, welcome back to my channel. ఈరోజు నేను మిల్ మేకర్ పచ్చెనపప్పు కర్రీ చేయబోతున్నాను. సో ముందుగా రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు చక్కగా ఆయిల్లో ఇలా వేపుకుంటూ ఉండాలి. ఇలా వేగిపోతూ ఉంటాయి. పచ్చెనగపప్పును అయితే కనుక ముందుగా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. టూ త్రీ అవర్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. అలాగే పక్క స్టవ్ మీద కొంచెం వాటర్ అయితే పెట్టుకున్నాను. ఇది బాయిల్డ్ అయ్యేలోపు మళ్ళీ ఉల్లిపాయలు కలిపేసుకుందాము. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని చక్కగా వేపుకోవాలి. ఈ కర్రీ వచ్చేటప్పటికి వెజిటేబుల్ బిర్యానీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. సో నేను వెజిటేబుల్ బిర్యానీకి ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇలా వేగిన తర్వాత పచ్చెనగపప్పులో వాటర్ తీసివేసేసి ఈ పచ్చెనగపప్పు ఇందులో వేసుకొని చక్కగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దానికి పట్టేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా వేగేటప్పుడే కొంచెం పసుపు, ఒక రెండు స్పూన్లు కారం వేసుకుంటే మీకు మీకు కారం ఎక్కువ తింటానంటే కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే రెండు స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. ఇవి కారం స్మెల్ పోవాలి కాబట్టి చాలా సిమ్లో పెట్టుకొని చక్కగా కలుపుకుంటూ ఉండాలి. అడుగు పడుతూ ఉంటుంది. సో అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. పక్క స్టవ్ మీద వాటర్ పెట్టుకున్నాం కదా, అది చక్కగా బాయిల్డ్ అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిల్ మేకర్ అయితే కనుక వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకోగానే అవి ఇలా కలర్ చేంజ్ అయిపోతాయి. ఆ వాటర్ తీసి దీన్ని కొంచెం స్క్వీజ్ చేసిన తర్వాత ఈ మిల్ మేకర్ని ఈ కర్రీలో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న మిల్ మేకర్ని చక్కగా మిక్స్ చేసుకోవాలి. పచ్చెనగపప్పు అన్నీ కూడా మిల్ మేకర్ కూడా పట్టేలాగా చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ అలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అడుగు పట్టకుండా చూసుకుంటూ ఉండాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కర్రీ సరిపడంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు కూడా టేస్ట్కి సరిపడినంత వేసుకొని విజిల్స్ అయితే పెట్టాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత టూ విజిల్స్ సిమ్లో రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇలా వాటర్ అయితే ఉంది. మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకుంటే వాటర్ అంతా పోతుంది. సో కర్రీ అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. సో నేను కొంచెం కర్రీ అయితే చల్లారబెడుతున్నాను, ఎందుకంటే మా అబ్బాయి క్యారేజ్లోకి. So vegetable biryani meal maker curry ready.